హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో బియ్యపు రవ్వతోటి మామిడికాయ పులిహోరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా చేశారంటే పొడి పొడిలాడుతూ వస్తుంది. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని రెండు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇలా వాటర్లో వేయడం వల్ల పసుపు పులిహోరకి బాగా పడుతుంది. ఇప్పుడు సాల్ట్ కూడా మీ రుచికి తగ్గట్టుగా వేసుకుని ఒక స్పూను ఆయిల్ వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల పులిహోర పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు రవ్వని వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యపు రవ్వకి రెండు గ్లాసుల వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. కుక్కర్లో ఉడికిస్తున్నాం కాబట్టి రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. అదే విడిగా ఉడికించినట్లయితే రెండున్నర వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని కుక్కర్లోకి పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత వెంటనే కలపకుండా ఒక నిమిషం ఉంచి కలుపుకోవాలి. చూసారా, పొడి పొడిలాడుతూ వచ్చింది. ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసుల నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇందులోకి చిన్న సైజు మామిడికాయని తురుముకుని తీసుకోవాలి. ఈ విధంగా మామిడికాయ తురుముని వేడివేడిగా ఉన్న ఈ బియ్యపు రవ్వలో వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుని పులిహోరకి పోపు రెడీ చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పల్లీల నూనె వేసుకుంటే పులిహోర రుచి చాలా బాగుంటుంది. లేదంటే నార్మల్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్ల పల్లీలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. పులిహోరకి పోపు ఎక్కువగా ఉంటే బాగుంటుంది. పోపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పోపుని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి గుప్పెడు కరివేపాకుని వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇక్కడ నేను మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఒక పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంగువ పులిహోరకి మంచి రుచినిస్తుంది. ఇప్పుడు ఈ పోపుని చల్లారిన రవ్వలో వేసుకుని కలుపుకోవాలి. మామిడికాయని కావాలనుకుంటే పోపులో కూడా వేసి మగ్గించుకోవచ్చు, కానీ ఇలా వేడిగా ఉన్న రవ్వలో వేసి కలుపుకుంటే తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ తగ్గితే ఒకసారి చూసి చెక్ చేసుకుని కావాలనుకుంటే కలుపుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బియ్యపు రవ్వ మామిడికాయ పులిహోర రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.